హలో హాయ్ ఫ్రెండ్స్, నేను మునగాకు వేపుడు తయారు చేస్తున్నా. అదే మునగాకు అయితే మంచిగా కడిగి పెట్టుకున్నా. దీనిలో కావాల్సిన పదార్థాలు: ఉల్లిగడ్డ, సన్నగా తరిగిన ఉల్లిగడ్డ, పొట్టు తీయని ఎల్లిపాయలు తీసుకున్నా నేను, కరివేపాకు తీసుకున్నా, కొంచెం జీలకర్ర తీసుకున్నా, పోపు దినుసులు తీసుకున్నా, ఎండుమిర్చి కూడా తీసుకున్నా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేస్తున్నా. ఒక రెండు స్పూన్ల ఆయిల్ పోస్తున్నా. పోపు దినుసులు వేసుకుంటున్నా. ఉల్లిగడ్డ, కరివేపాకు కూడా వేసుకుంటున్నా. ఇప్పుడు మునగాకు కూడా వేసుకుంటున్నా. స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లో పెడుతున్నా. ఒక ఐదు నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. అంతలోపు నేను ఏం చేస్తున్నా అంటే కొన్ని పల్లీలు, పుట్నాలు కూడా వేపుకుంటున్నా. పచ్చి ఉంటాయి కదా, అందుకని కొంచెం వేడి చేస్తున్నా. అది ఉడికేలోపు వేపుకోవాలి. పల్లీలు అయితే వేగినవి, స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఇప్పుడు ఏం చేయాలంటే ఇవి కచ్చా కచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. పల్లీలు అయితే వేగినాయి, చల్లగా చేసుకున్నా. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుంటున్నా. తగినంత కారం పొడి కూడా వేసుకుంటున్నా. ఇది కారం బాగుంది కాబట్టి స్పూన్ వేసుకుంటున్నా నేనైతే. పొట్టు తీయకుండా ఎల్లిపాయలు వేసుకోవాలి. తర్వాత జీలకర్ర వేసుకోవాలి. ఉప్పు తగినంత వేసుకోవాలి. ఇదైతే ఉడికిపోయింది. ఇందులో కొంచెం పసుపు వేసుకుంటున్నా. అది ఉడికేలోపు ఇది మిక్సీ పట్టేసుకుంటున్నా. కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. నేనైతే కచ్చపచ్చగా మిక్సీ అయితే పట్టేసుకున్నా. ఇప్పుడు ఇందులో పోసుకోవాలి.
అంతే అండి, ఇంకా మునగాకు వేంపుడు. మీరు కూడా ట్రై చేయండి. మునగాకు వేంపుడు రెడీ అయింది. ఎలా ఉందో మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, ఒక కామెంట్ పెట్టండి కామెంట్ బాక్స్లో. ఓకేనా? Bye bye.